సైంటిస్టులు ఇండియాలో సైన్స్ ప్రకారం అసలు ఎగ్జిస్ట్ అవ్వకూడని ఒక డిఎన్ఏని డిస్కవర్ చేశారు. ఎందుకంటే ఈ డిస్కవరీ 50,000 సంవత్సరాల హ్యూమన్ హిస్టరీని పూర్తిగా మార్చేసే శక్తి కలిగి ఉంది. మోడర్న్ ఇండియన్స్ జీనోమ్స్లో ఇంత పురాతనమైనవి, ఇంత అన్ఎక్స్పెక్టెడ్గా ప్రిజర్వ్ అయిన జెనెటిక్ సిగ్నేచర్లు దాగి ఉన్నాయి అని చూసి మొదట రీసెర్చర్స్కు ఇది డేటా తప్పు అయి ఉండాలి అనిపించింది. ఈ డిఎన్ఏ సీక్వెన్సెస్ యూరోప్లో కనిపించవు, ఈస్ట్ ఏషియాలో కనిపించవు, ఆఫ్రికాలో కూడా కనిపించవు. ఇవి కేవలం ఇండియాలోనే కనిపిస్తున్నాయి. మరియు ఇవి మన పూర్వీకులు, లాస్ట్ సివిలైజేషన్స్ మరియు ఎక్స్టింక్ట్ అయిన హ్యూమన్ స్పీషీస్ గురించి బయటపెట్టే నిజం ఇండియన్ పాపులేషన్ ఆరిజిన్ స్టోరీపై మనం నమ్మిన అన్ని బిలీఫ్స్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇండియా ఈరోజు భూమిపై ఉన్న అత్యంత జెనెటిక్గా డైవర్స్ ప్లేసెస్లో ఒకటి. 1.4 బిలియన్కు పైగా ప్రజలు, వందలాది భాషలు, వేలాది ప్రత్యేకమైన కమ్యూనిటీస్. సైంటిస్టులు ఇండియాలోని వేర్వేరు ప్రాంతాల నుంచి 2600 మందికి పైగా జీనోమ్స్ను సీక్వెన్స్ చేసినప్పుడు వారికి 70 మిలియన్లకు పైగా జెనెటిక్ వేరియంట్స్ దొరికాయి. వాటిలో దాదాపు 30 మిలియన్ వేరియంట్స్ సైన్స్కు పూర్తిగా కొత్తవి. ఇండియా జెనెటిక్ డైవర్సిటీలో దాదాపు సగం భాగం ప్రపంచంలో ఎప్పుడూ రికార్డ్ కాలేదు. ఈ ఒక్క డిస్కవరీనే హ్యూమన్ ఎవల్యూషన్ మరియు మెడిసిన్పై మన అండర్స్టాండింగ్ను ఎక్కువగా విస్తరిస్తుంది. కానీ ఈ జీనోమ్స్లో దాగి ఉన్న డీపర్ స్టోరీ దీనికంటే కూడా ఇంకా ఎక్కువగా ఎక్స్ట్రాడినరీ. ఈ స్టోరీని అర్థం చేసుకోవడానికి మూడు ప్రాచీన గ్రూప్స్ను ఊహించండి. మొదటి గ్రూప్ ఏఎస్ఐ, అంటే ఏన్షియంట్ యాన్సెస్ట్రల్ సౌత్ ఇండియన్స్. వీరు హంటర్ గ్యాదరర్స్. సబ్కాంటినెంట్లో నగరాలు లేని సమయంలో, వ్యవసాయం లేని సమయంలో, ఎటువంటి సివిలైజేషన్ లేని సమయంలో ఇక్కడ జీవించారు. ఈరోజు వారికి అత్యంత దగ్గరగా ఉన్న లివింగ్ రిలేటివ్స్గా అండమాన్ ఐలాండ్స్లోని హంటర్ గ్యాదరర్ ట్రైబ్స్ను భావిస్తారు. వేల సంవత్సరాల తర్వాత రెండో గ్రూప్ వచ్చింది. అవి early farmers. Modern day Iran ప్రాంతం నుంచి వచ్చారు. వీరు గోధుమలు, బార్లీ, మేకలు మరియు పూర్తిగా కొత్త జీవన విధానాన్ని తీసుకొచ్చారు. ఈ ఫార్మర్స్ ఫస్ట్ ఇండియన్స్తో మిక్స్ అయినప్పుడు యాన్సెస్ట్రల్ సౌత్ ఇండియన్ పాప్యులేషన్ ఏర్పడింది. చాలా కాలం తర్వాత మూడో గ్రూప్ నార్త్ నుంచి సబ్కాంటినెంట్లోకి ఎంటర్ అయింది. యురేషియన్ స్టెప్ పాస్టరలిస్ట్స్. వీరు గుర్రాలపై తిరిగే హర్డర్స్. వీరి నార్త్ వెస్ట్ అరైవల్ ఏఎస్ఐ సంబంధిత గ్రూప్స్తో మిక్స్ అయి యాన్సెస్ట్రల్ నార్త్ ఇండియన్ పాపులేషన్ని సృష్టించింది. ప్రతి మోడర్న్ ఇండియన్లో ఈ మూడు ప్రాచీన లినియేజెస్కి చెందిన ఒక యునీక్ బ్లెండ్ ఉంటుంది. First Indians, seed bringers, sky riders. కానీ ఇండియా యాన్సెస్ట్రీ కేవలం నార్త్ సౌత్ స్టోరీతోనే ఆగిపోదు. సైంటిస్టులు ఈస్ట్రల్ ఇండియన్ కమ్యూనిటీస్ని స్టడీ చేసినప్పుడు వారికి సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి వచ్చిన స్పష్టమైన జెనెటిక్ లింక్స్ కనిపించాయి.
ఈ కనెక్షన్స్ జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ లాంటి ప్రాంతాల్లో మాట్లాడే ఆస్ట్రో ఏషియాటిక్ భాషలతో పూర్తిగా మ్యాచ్ అవుతున్నాయి. షేర్డ్ జెనెటిక్ ఫ్రాగ్మెంట్స్ను పరిశీలించి రీసెర్చర్స్ ఒక విషయం నిర్ధారించారు. దాదాపు 1500 సంవత్సరాల క్రితం గుప్తా సామ్రాజ్య కాలంలో ఇండియాలోకి ఒక ముఖ్యమైన మైగ్రేషన్ జరిగింది. అంటే సౌత్ ఈస్ట్ ఏషియా నుంచి వచ్చిన సముద్రయాత్రికులు బెంగాల్ ఖాడీని దాటి భారత జనాభాలో కలిశారు మరియు ఈరోజు వరకు తమ జెనెటిక్ సిగ్నేచర్ను వదిలేశారు. ఇది జెనెటిక్స్ ఒక హిస్టారికల్ మైగ్రేషన్ను ఇంత క్లారిటీగా గుర్తించగలిగిన అత్యంత అరుదైన కేసులలో ఒకటి. వేలాది సంవత్సరాల పాటు ఇండియా మొత్తం మానవజాతి కలిసే ఒక క్రాస్ రోడ్స్లా ఉండేది. Hunter gatherers, early farmers, steppe herders, సముద్ర ప్రయాణికులు అందరూ ఇక్కడే కలిశారు మరియు పాపులేషన్పై తమ ముద్ర వేశారు. తరువాత ఒక డ్రమాటిక్ మార్పు జరిగింది. దాదాపు 2000 నుండి 3000 సంవత్సరాల క్రితం ఇండియా జెనెటిక్ హిస్టరీ ఒక విధంగా ఫ్రీజ్ అయిపోయింది. దానికి కారణం ఎండోగమి, అంటే తమ కమ్యూనిటీ లోపలే వివాహం చేసుకోవడం. ఈ సోషల్ రూల్ మొత్తం సబ్కాంటినెంట్లో వేలాది ఐసోలేటెడ్ జెనెటిక్ గ్రూప్స్ను సృష్టించింది. పక్కపక్కనే ఉండే ప్రజలు ఒకే భూమి, ఒకే వాతావరణం ఉన్నప్పటికీ తమ జీన్స్ను కఠినమైన సోషల్ బౌండరీలలోనే పాస్ చేయడం మొదలుపెట్టారు. దీని ఫలితంగా ఇండియా ప్రపంచంలోనే అత్యంత బలమైన ఫౌండర్ ఎఫెక్ట్స్లో ఒకదాన్ని డెవలప్ చేసింది. ప్రపంచంలోని చాలా పాపులేషన్స్లో identical by descent DNA 4 to 6 సెంటీమీటర్ల వరకు ఉంటే, ఇండియాలో సగటుగా 29 సెంటీమీటర్లు ఉంటుంది. అంటే దాదాపు 5 రెట్లు ఎక్కువ. దానికి కారణం శతాబ్దాల పాటు సాగిన ఇంటర్నల్ ఐసోలేషన్. ఈ తీవ్రమైన ఐసోలేషన్ వల్ల ఒక అనుకోని ఫలితం వచ్చింది. సాధారణంగా కాలంతో పాటు పోయే అత్యంత పురాతన DNA ఇక్కడ ప్రిజర్వ్ అయ్యింది. వేలాది సంవత్సరాల క్రితం మోడ్రన్ హ్యూమన్స్ నియాండర్థాల్స్, డెనిజోవన్స్తో ఇంటర్బ్రీడ్ అయ్యారు. సాధారణంగా రికాంబినేషన్ వల్ల ఈ ఆర్కేక్ ఫ్రాగ్మెంట్స్ చిన్న చిన్న ముక్కలుగా విరిగి జీనోమంతటా పాకిపోతాయి. కానీ ఇండియాలో నియండర్థాల్ మరియు డెనిజోవన్ DNA long stretches ఇంకా అచ్చంగా అలాగే ఉన్నాయి. ఒక్కో అక్షరం కాదు.
ఇక్కడ మొత్తం వాక్యాలే ప్రిజర్వ్ అయ్యాయి. కొన్ని కమ్యూనిటీస్లో అయితే పూర్తి పారాగ్రాఫ్స్ లాంటి ప్రాచీన DNA కూడా ఉంది. అందుకే ఇండియన్ సబ్కాంటినెంట్ ఎక్స్టింక్ట్ హ్యూమన్ స్పీషీస్ను స్టడీ చేయడానికి భూమిపై అత్యంత ముఖ్యమైన ప్రదేశాల్లో ఒకటిగా మారింది. దీనర్థం మోడర్న్ ఇండియన్స్లో 50,000 సంవత్సరాల క్రితం నియాండర్థాల్స్లో చివరిసారిగా కనిపించిన పూర్తిగా ఇంటాక్ట్ జెనెటిక్ సీక్వెన్సెస్ ఇప్పటికీ ఉన్నాయి. ఈ మొత్తం టైంలైన్ను కలిపి చూస్తే ఇండియా మానవజాతి యొక్క అత్యంత పెద్ద ప్రాచీన హిస్టరీ రిజర్వాయర్లలో ఒకటిగా మారుతుంది.
ఫస్ట్ ఇండియన్స్ ఐసేజ్ ముగిసిన సమయంలో ఇక్కడే ఉన్నారు. ఇరానియన్ సంబంధిత ఫార్మర్స్ వ్యవసాయ విత్తనాలను తీసుకువచ్చారు. స్టెప్ పాస్టరలిస్ట్స్ కొత్త సంప్రదాయాలు, కొత్త లినియేజెస్ను తీసుకువచ్చారు. సౌత్ ఈస్ట్ ఏషియన్ సముద్రయాత్రికులు ఈస్ట్ యొక్క జెనెటిక్ మ్యాప్ను మార్చేశారు. కుల వ్యవస్థ ఆధారిత ఎండోగమి ఈ మిక్స్చర్స్ను వేలాది జెనెటిక్ దీవుల్లా ఫ్రీజ్ చేసింది. దీనివల్ల ప్రపంచంలోని ఇతర ప్రాంతాల కంటే ఇండియాలో ప్రాచీన లినియేజెస్ ఎక్కువ కాలం వరకు బ్రతికిపోయాయి.
అప్పుడు ఇండియన్ ప్రజలు ఎవరు అనే ప్రశ్న వస్తే, దానికి సమాధానం మన ఊహ కంటే చాలా లోతైనది మరియు పరస్పరంగా కలిసినది. ఇండియన్స్ అంటే ఈ భూమిపై మొదట నడిచిన హంటర్ గ్యాదరర్స్ సంతతి మరియు ఇండియా యొక్క యునీక్ కల్చరల్, జెనెటిక్ హిస్టరీ వల్ల ఈ రోజు వరకు బతికిపోయిన ప్రాచీన మానవుల డిఎన్ఏకు వారసులు. ఇండియా కేవలం ఒక దేశం కాదు, ఇది హ్యూమన్ ఎవల్యూషన్కు చెందిన ఒక లివింగ్ ఆర్కైవ్. మన స్పీసీస్కు చెందిన మిగతా ప్రపంచంలో శాశ్వతంగా పోయిన అధ్యాయాలు ఇప్పటికీ బ్రతికే ఉన్న ఒక ప్రత్యేకమైన స్థలం. ఈ ప్రయాణం మీకు మాదిరిగానే ఆసక్తికరంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.